పోయిరా పోయి కాస్ట్లీ బ్యాండ్ రా, పోయిరా.
మొత్తం పారబోసాడు.
ఇది నమ్ముకుని అది పంపేశాను కదరా.
ఏంటి షో బ్రాండ్ ఎలా ఉంది?
మండుతుంది.
మరీ హార్డ్ కలిపేసావా? అది సరే గాని పొద్దున్న జరిగింది అది మనసులో పెట్టుకోక షో. ఎమ్మెల్యే గారికి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసు కదా.
మరీ ఓవర్ అనిపించలే ఆ బొమ్మ తగలెట్టేసి, పైగా ముద్దు బ్యాచ్ చాలా ఓవర్ యాక్షన్ చేశారు. నాకైతే అస్సలు నచ్చలా.
నాకు రెండు చుక్కలేరా.
సరే, ఆయన రీజన్స్ ఆయన, ఆ పేరు గురించి ఆయన బాధ ఏదో ఆయన చెప్పాడు అంతేగా.
బాగా చెప్పుకున్నట్లేదు, ఏదో పెద్ద వార్నింగ్ ఇచ్చినట్టుంది. పేరంట పేరు ఏముంది ఆ పేరులో? పెద్ద సెంటర్ ఆయన కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్లో ఉన్నాడు. ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా? మాకు ఎవరు తెలియదు ఇక్కడ. నేను అంటే అపోజిషన్ లీడర్ శ్రీ అని చెప్పి ఎగరేసుకుని వస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకెక్కితే దింపి. ఒక నిమిషం ఆగు, వేరే కాల్ వస్తుంది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో హలో, సరే అయితే ఉంటా మరి.
హలో,
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें। The person you are speaking with.
ఎక్కడున్నావు?
హాస్టల్లో. నువ్వెక్కడున్నావు?
నేనా?
Rangabali centre, Rangabali centre, దిగాలమ్మా దిగాలి.
రే
అయ్యో ఉంటా.
సహజ సహజ ఒక నిమిషం.
Call on hold, call on hold, on hold, on hold, on hold.
నీ పేషెంట్లు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటావు కదా. నేను కూడా ఒక పేషెంట్ అనుకుని నేను చెప్పేది ఒకసారి ఓపికగా విను ప్లీజ్ సహజ. ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు. మీ నాన్న చేసింది అదే సహజ.
కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హర్ట్ అవుతున్నారు.
కట్ చేయి, కట్ చేయి ఫోన్.
ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలోని హోల్డ్లో పెట్టి వణికిపోతా మన కాలెత్తేవాడు. ఈడేంటో మనల్ని హోల్డ్లో పెట్టాడు.
అయినా ఇందులో వాడి తప్పేం లేదు. నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థం అయ్యేలా చెప్పాల్సింది.
సరే, ఈసారి నేను ఆయన హట్ అవ్వకుండా ఏదో ఒకటి ట్రై చేస్తా. నన్ను నమ్ము ప్లీజ్, అర్థం చేసుకో. ఒకవేళ కుదరలేదనుకో, ఈ ఊరు నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను, ప్రామిస్.
సరే ఉంటా.
ఒకసారి నవ్వచ్చు కదా.
ఉంటా.
అక్కడేదో గొడవ జరుగుతుందంట్రా.
గొడవ ఎక్కడ?
రండి.
అయ్యా విశ్వం గారు నమస్కారం అండి. మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే బోళ్ళు నమ్మకంతో వచ్చేవాళ్ళు. అలాంటిది బుడ్డ దానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా? ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా?
పొద్దునే ఈ షాప్ లో తలపడి బిల్లు కొనుక్కున్నాను రా, పర్లేదంటావా?
ఏమండోయ్, ఓ బుడ్డ దానికి ఏమైనా జరగాలి, మీరు ఉండరు, మీ షాపు ఉండదు. డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలున్నాయండి, ఇలా సంపాదించనక్కర్లేదు.
టాబ్లెట్ ఏదో తేడా, అందుకే
చూస్తున్నారు కదండి. అరే రే, ఎంత అన్యాయం అండి. ఈ పనికి మాలిన మందులు ఇచ్చి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా? జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు? మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడండి. అస్సలు మీలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు. వద్దురా, వద్దు.
నాన్న లోపల తీసుకెళ్ళు.
ఎప్పుడు ఏం షాప్కి వెళ్ళను రా బాబు.
ఇలాంటి వాడు అనుకోలేదు.
జాగ్రత్తగా ఉండాలి.
కూడా మేలేంటి?
తప్పకండి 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 తప్పకండి. ఇదిగో ఏం పర్లేదు, ఎంత ఖర్చు అయినా సరే ఎమ్మెల్యే గారు చూసుకుంటా అన్నారు. ముందు ఆ బుట్టదాన్ని చూసుకోండి, జాగ్రత్త వెళ్ళండి.
జరగండి జరగండి, పిలవకుండానే పొలోమని వచ్చేస్తా. జరగండి.
పని పాటలు ఏదో ఒక్కొక్కడికి వచ్చేస్తారు.
పాప బతుకుతుందంటావా?
వెళ్ళండి.
పాపం రా చిన్నపిల్ల.
ఆయన తప్పు మెడిసిన్ ఇవ్వడం అయితే జరగదన్నా. ఏం జరిగిందో ఏంటో.
ఏంటి తమ్ముడు, షాప్ లేదో రచ్చయిందంట? రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు. నువ్వు అన్నావంట కదా పేర్లో ఏముందని, దాని గురించి పడి చచ్చిపోతున్నాడని. 20 సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా, మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో, అప్పుడు అర్థం అవుద్ది నీకు. ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని. మీ నాన్న ఖాళీగా ఉండి ఏం చేస్తానులే, నా దగ్గరికి పంపించేయి, ఏదో పని చెప్తాను. సరేనా? ఉంటా.
రే, ఒక గంట షాపులో ఉంటావా? బయటికి వెళ్ళి వస్తాను.
ఎక్కడికి నానా?
ఆ పాపను ఒకసారి చూసి వస్తాను.
మా వాళ్ళు అక్కడే ఉన్నారు నాన్న. పాపకి బాగానే ఉందంట. మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసొస్తాను.
ఇంటికా? ఇప్పుడు దేనికి రా?
మీరు పదండి నాన్న, కావాలంటే మళ్ళీ వద్దాం. అమ్మా, నానేరి.
ఆ, షాప్కెళ్ళారా? సర్లే, స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను.
నానా బాక్స్.
పొద్దున్నుంచి ఎవరు రాలేదన్నా.
తినచ్చు కదా?
ఇంజక్షన్ ఏం వద్దులేండి, మీకు ఇవ్వాల్సిన 50 రూపాయలు ఇద్దామని వచ్చాను.
పర్లేదు.
ఏమన్నా తిన్నావా?
నువ్వు పుట్టిన 5 ఏళ్లకి షాప్ పెట్టానురా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది. ఊరందరికీ చుట్టాన్ని చేసింది. రోజూ పొద్దున్నే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు. దాన్ని ఎప్పుడూ వ్యాపారంగా చూడలేదు, ఒక బాధ్యతగానే చూశాను. కానీ ఈరోజు అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా. పస్తులతోనైనా కూర్చోగలం, కానీ పని లేకుండా కూర్చోలేం. అలా మందులిస్తూ చెయ్యాడకపోయేసరికి.